namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం దూపాడులో నిన్న మసీదులో వస్తువులను తగులబెట్టిన సంఘటనను ఖండించిన టీడీపీ ప్రకాశం జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ రసూల్ మహమ్మద్ ఈరోజు ఘటనా స్థలాన్ని స్థానిక ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు మరియు ముస్లిం మత పెద్దలతో కలిసి పరిశీలించారు. జరిగిన నష్టానికి తక్షణ సహాయంగా ఎరిక్షన్ బాబు స్పందిస్తూ రెండు లక్షల రూపాయలను ఆర్థిక సహాయంగా అందించారు. ఈ సందర్భంగా వారికి రసూల్ మహమ్మద్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా దుండగులు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వచ్చేలా చర్యలు తీసుకుంటామని, టీడీపీ ప్రభుత్వం ముస్లింలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని రసూల్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు షేక్ మాబు రఫీ, జనసేన నాయకులు ఇలియాజ్, రషీద్ తదితరులు పాల్గొన్నారు.
త్రిపురాంతకం మండలం దూపాడు గ్రామంలో ఉన్నటువంటి మసీదు మీద కొంతమంది ఆగంతకులు దుశ్చర్యకు పాల్పడి దానిలో కాల్పులు జరపడం జరిగింది. దీని మీద మన రాష్ట్ర మైనార్టీ వ్యవహారాల గౌరవ సలహాదారుడు ఎంఏ షరీఫ్ గారు, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ మైనార్టీస్ అండ్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ గారి ఆదేశాల మీద నేను ఈరోజు ఈ మసీదు కార్యక్రమం సందర్శించడం జరిగింది. స్థానిక ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి అన్న గౌరవనీయులు గూడూరు ఎరిక్షన్ బాబు గారితో మసీదుని సందర్శించి మసీదు పెద్ద పెద్దలతో మాట్లాడడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం జరిగినప్పుడు తక్షణమే ఆ పోలీసు వారితో కూడా ఇన్ఛార్జి గారు మాట్లాడి దీని మీద పాల్పడినటువంటి వ్యక్తుల్ని శిక్షించాల్సిందిగా అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి దీని మీద తొందర తొందరగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించారు. అంతేకాకుండా మసీదుకు జరిగినటువంటి ఈ ఏసీలు కానివ్వండి, కరెంటు వైరింగ్ కానివ్వండి, ఫ్యాన్లు కానివ్వండి, కింద కార్పెట్లు కానివ్వండి, దానికి తక్షణ సహాయంగా అన్నగారు రెండు లక్షల రూపాయలు తక్షణ సహాయంగా ప్రకటించి అందజేస్తామని చెప్పి అన్నారు. రేపటి నుంచి ఆ కార్యక్రమాలు కూడా చేసుకోమని చెప్పేసి రెండు లక్షలు ప్రకటించారు. వారికి మన ముస్లిం మత పెద్దల తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా రేపు ప్రభుత్వంతో మాట్లాడి ఆ మసీదు మరమ్మతులకి ఇతర సహాయంగా ఒక ఐదు లక్షల రూపాయల దాకా వచ్చినట్టుగా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అలాగే దీనికి మత పెద్దలైనటువంటి గౌరవ సలహాదారులైనటువంటి మైనారిటీ కార్పొరేషన్కి మన ఎంఏ షరీఫ్ గారు దీని మీద సీఎం గారితో మాట్లాడి ఈ మసీదుకి రిపేర్లకు సహాయం అందిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటాం. తక్షణమే సహాయంగా ఆదుకున్నటువంటి ఎరిక్షన్ బాబు గారికి, అలాగే ఇటువంటి కార్యక్రమం జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ సోదరులకు అండగా ఉంటుందని చెప్పేసి ఒక నిదర్శనంగా ఈరోజు మన ఎరిక్షన్ బాబు గారు రెండు లక్షలు ప్రకటించడం ఎంతో హర్షించదగిన విషయం. వారికి మత పెద్దల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. తెలుగుదేశం పార్టీ కూడా ఎల్లవేళలా ముస్లిం సోదరులకి అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా చర్యలు తీసుకోవాల్సింది ప్రభుత్వాన్ని కూడా మరీ మరీ కోరుకుంటాం.